ఈరోజు ముప్పై ఐదో డివిజన్లో గడప గడప పాదయాత్రకి చేస్తూ ఉన్నాము స్థానిక వైఎస్ఆర్సిపి నాయకులు కార్యకర్తలు అందరితో పాటు ప్రతి ఇంటికి వెళ్తున్నాము ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు ఘనస్వాగతం పలుకుతున్నారు ప్రేమాభిమానంతో మమ్మల్ని లోపలికి స్వాగతిస్తున్నారు ఎక్కడ చూసినా కానీ ఈరోజు కేసినేని నాని గారు మా వారు మా సొంత మనిషి ఆయన గెలిపించుకోవడం మా రెస్పాన్సిబిలిటీ అని ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియజేస్తున్నారు ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ మన వాళ్ళందరూ కూడా చెప్తుంది ఏంటంటే మేము లాస్ట్ టైం కూడా మాది వైఎస్ఆర్సీపీ అయినా కానీ మేము నాని గారిని క్రాస్ ఓటింగ్ చేసి గెలిపించుకున్నాము ఈసారి మా పార్టీలోకి వచ్చిన తర్వాత ఇంకా మాకు చాలా పెద్ద పండుగలాగా ఉంది అని ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవుతున్నారు ఇటువంటి మీరు లాస్ట్ టైం కూడా చూసుకుంటే కేసీ నాని గారిని ప్రజలు యాంటై వేవ్లో కూడా జగన్ గారి వేవ్లో కూడా ఆయన్ని గెలిపించుకోవడానికి కారణం ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా ఇక్కడ విజయవాడలో అందుబాటులో ఉంటూ కేసీఆర్ భవన్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు సేవ చేసుకుంటూనే ఉంటారు నిరంతరం కృషి చేస్తారు ప్రజ ప్రజల కోసం విజయవాడ కోసం ఎందుకంటే నేను ఇక్కడే పుట్టాను ఇక్కడే పెరిగాను ఈ ప్రాంతం కోసం నేను చే ఏదో ఒకటి చేసుకోవాలి నా పుట్టిన రుణం తీర్చుకోవాలని ఆయన నిజాయితీగా నిస్వార్థంగా ఎప్పుడూ నిబద్ధతతో పనిచేసే వ్యక్తి నాని గారు అలాంటి ఆ సేవ అనేది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తున్నారు ఈ ఫ్లైఓవర్లు కానివ్వండి హైవేలు అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎయిర్పోర్ట్ ఇవన్నీ కూడా ఆయన చేసిన కృషి ప్రతి ఒక్కరికి తెలిసిందే అవి కాకుండా ఆయన చేసిన పనులు చాలా వరకు ప్రజలకి తెలియని రైల్వే డిపార్ట్మెంట్లో చేసినవి కానివ్వండి రైల్వే హాస్పిటల్లో ఇచ్చిన నిధులు కానివ్వండి అలాగే ఆటర్ నగర్కి ఇచ్చిన ఆరు లక్షల లీటర్ల కెపాసిటీ ఉన్న వాటర్ ట్యాంకు అరవై సంవత్సరాల నుండి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇగ్నోర్ చేసిన ఒక ప్రాబ్లమ్ని ఆయన లక్ష మంది కార్మిక కుటుంబాల కోసం ఈరోజు నీటి సౌకర్యం అనేది ఇవ్వగలడం జరిగింది అలాగే రూరల్లో చూసుకుంటే కూడా ప్రోగ్రాంలు అలాగే అన్ని రకాలుగా కూడా అంగన్వాడీ డెవలప్మెంటు ఇంటర్నెట్ సాథి అని ఇలా రకరకాల కార్యక్రమాలు చేయడం జరిగింది అలాగే ఈ టర్మ్లో కూడా ఎక్కడ వెనకపడకుండా మన వాటర్ ట్యాంకులు ఇవ్వడం కానివ్వండి అలాగే కొండపల్లి బొమ్మల్ని మంచి ఒక మనకి ఇక్కడ విజయవాడ ప్రాంతంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఒక మంచి కళగా అది రికగ్నైజ్ అవ్వాలి ప్రతి ఒక్కళ్ళు కూడా వాటి ఇదిని ఇంకా ఖ్యాతిని ఇంకా పెంచాలి అని చెప్పి కేసీ నాని గారు కొండపల్లి బొమ్మల్ని కూడా ఈరోజు ఆయన సొంత ఎంపీ నిధులతో డెవలప్ చేయడం జరుగుతుంది ఈ రకంగా ఆయన స్థానికులు కాబట్టి మన విజయవాడ గురించి ప్రతి నిమిషం ప్రతి క్షణం ఆలోచిస్తూ ఆయన ప్రజల కోసం పనిచేసే వ్యక్తి కాబట్టి ఈరోజు ప్రతి ప్రజలందరూ కూడా ఆయన ఓన్ చేసుకుంటున్నారు ఆయన్ని గెలిపించుకుంటాం మళ్ళీ మూడోసారి విజయం ఆయనదే అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి బయటకు వచ్చి మరీ చెప్తున్నారు అలాగే మీరు చూసుకుంటే ఆసిఫ్ గారు ఇక్కడ స్థానికులు ఇక్కడ సమస్యలన్నీ కూడా తెలిసిన వాళ్ళు మీరు పశ్చిమ నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాల్లో కూడా చాలా పార్టీలు వచ్చేళ్ళయి చాలా అభ్యర్థులు వచ్చి వచ్చేళ్ళారు కానీ చాలామంది కూడా ఈ ప్రాంతాన్ని అంతా కూడా నెగ్లెక్ట్ చేస్తున్నారు అలాంటిది వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఎప్పుడు చూడని డెవలప్మెంట్ అనేది ఆయన తీసుకొచ్చారు ప్రతి సందులో సీసీ రోడ్లు కానివ్వండి అలాగే వాటర్ ట్యాంక్లు అలాగే డ్రైనేజ్లు ఇవన్నీ కూడా ముప్పై సంవత్సరాల్లో లేని డెవలప్మెంట్ అంతా కూడా ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అలాగే మన కార్పొరేట్